Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి 18వ తేదీ మరి నవంబర్ నెల 2022 జరుగుతున్నటువంటి మరి ప్రతి వారంలానే మరి ప్రతి వారము శుక్రవారం జరుగుతున్నటువంటి ఆదోని ఎద్దుల సంతలో మనకి ఇక్కడ మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క మరి వెనక భాగాలు కానీ అలానే ముందు భాగాలు కానీ ఫ్రెండ్స్, మరి అలానే మొదటిగా వీటి కళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. మరి మంచి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, అలా ఎక్కడి నుంచి వచ్చారు మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. 1.45 ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు ఏమైనా కలిపినాయా? మలుపులతో ఉన్నాయి.
ఏం
ఆ?
చూడాల దాంట్లో.
చూడాలా?
వేసింటాలే.
అన్నీ కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారనా?
బెణకల్.
బెణకల్ మండల్?
బళ్ళారి.
బళ్ళారి. అవునా? మీ పేరు?
నా పేరు శేఖర్.
మరి విశ్వలే మరి విశ్వ ఇది ఒక జత ఇంకా కడిగి పట్టుకొచ్చినాడా?
రెండు రెండు.
ఇంకా రెండు ఉన్నాయా?
ఆడున్నారు.
ఈ పెద్ద సైజ్ దేశం మీదలా? అవునవునవునా. పట్టుకొస్తున్నాడు కదా ఇంకా. పట్టుకురండి పట్టుకురండి. ఈ సింగిల్ ఉన్నట్టుంది కదా నా? అవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా మన ఈ వారం విశ్వ ఎద్దులు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే ఏమైనా మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఇదేం చెప్తున్నా సింగిల్? 65,000. ఫ్రెండ్స్, మరి దీని రేట్ వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నారు. మరి చూశారు కదా ఈ ఎద్దుల బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏమన్నా. 97 43 13 33 67.
43 13 33
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, అలానే మరి ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో అయితే మరి మధ్యాహ్నం 1:30కి అయితే వస్తుంది. మరి మిస్ అవ్వకుండా చూడండి. రైట్.